దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వచ్చేసి ఆ APCRDAకి సంబంధించిన ఎంప్లాయ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు డీటెయిల్గా. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హాయ్ అండి, నా పేరు బాలస్వామి. I'm APCRDA ఎంప్లాయ్ని. ఇప్పుడు ఏ కన్వెన్షన్లో ఏదైతే మన నారెడ్కో వాళ్ళు ఏదైతే ప్రాపర్టీ షో పెట్టారో దాంట్లో భాగంగానే మన Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ AGC దాన్ని డిస్ప్లే చేయడం జరిగింది. ఈ మినేచర్ని మనం ఇక్కడ డిస్ప్లే చేసిన వల్ల ప్రజలందరూ వచ్చి చూసి అది ఎలా ఉంది, రాబోయే కాలంలో ఎలా కన్స్ట్రక్షన్ అవుతుంది, అసలు Amaravati ఎలా డెవలప్ అవబోతుంది అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా వస్తున్నారు. చాలా హ్యూజ్ క్రౌడ్ వచ్చి దాన్ని చాలామంది వచ్చి చూడడం జరిగింది. ఇది 3 రోజులు పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఎక్కడ ఏమేమి వస్తున్నాయి, గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫస్ట్ పార్ట్, ఇది ఏదైతే బ్లూ కలర్ కనిపిస్తుందో అది మన కృష్ణా రివర్ అండి. సో ఇటువైపు చూస్తే ఈస్ట్ ఫేసింగ్, ఇటువైపు చూస్తే మనకి వెస్ట్ ఫేసింగ్ అండి. కృష్ణా రివర్ అనేది మన Amaravati కి నార్త్ సైడ్ ఉందండి. సో ఈ నార్త్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తే N11 and N12 road మధ్యలో ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్ అనేది రాబోతుంది. సో స్టార్టింగ్ రివర్ పాయింట్ నుంచి చూస్తే ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి మన సీఎం గారి రెసిడెన్స్ అండి. ఆనరబుల్ మన చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం కన్స్ట్రక్షన్ చేయబడుతున్న సీఎం గారి రెసిడెన్సీ అండి. దీనికి ఆపోజిట్లో రాజ్భవన్, మన గవర్నర్ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం రెసిడెన్సీ అండి.